Hi friends, welcome to short video. అయితే నేను ఎక్కువ లెంత్ చెప్పను, కొంచెంగానే చెప్తాను. ఏంటంటే నేను అందరూ లైవ్ పెడుతుంటే లైవ్కి ఎవరు రావట్లేదు అన్నాను నా లైవ్లో. సో అందరు నాకు ఇచ్చిన సజెషన్ ఏంటంటే మీరు వేరే వాళ్ళ లైవ్కి వెళ్ళి రిటర్న్ గిఫ్ట్ అని అడగండి అని చెప్పి. సో ట్రై చేద్దామని నేను వేరే వాళ్ళ లైవ్కి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందో తెలుసా? <laughs> నవ్వుకుంటాను నిజం చెప్పాలంటే. ఒక ఆమె, నేను మ్యాక్సిమం 3-4 లైవ్కి వెళ్ళాను, అక్కడ ఏం కామెంట్ చేయలేదు. ఒక లైవ్లో మాత్రం రిటర్న్ గిఫ్ట్ ప్లీజ్ అని కామెంట్ చేశాను. అంటే నాకు వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ ఎప్పుడు నేను రిటర్న్ చేశాను, వాళ్ళకి రిటర్న్ వాళ్ళ వీడియోస్ కూడా నేను వాచ్ చేస్తూ ఉంటాను. కానీ తను రిటర్న్ గిఫ్ట్ అడిగితే ఏం చెప్పిందో తెలుసా? ఫస్ట్ నా వీడియోస్ చూడు, లైక్ చేయి, కామెంట్ చేయి, సబ్స్క్రైబ్ చేసుకో, ప్రతి షార్ట్కి మెసేజ్ చేయి, అప్పుడు నేను నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, సబ్ చేస్తాను తప్పకుండా అన్నారు. తన యాటిట్యూడ్కి నాకు హ్యాండ్సప్ అనిపించింది. ఏంటంటే ఒక విషయం చెప్పనా, ఎప్పుడు మనమే బాగుపడాలి అనుకోకూడదు, నలుగురు బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోవాలి, అంతే కదా. మీకు ఈ పాయింట్ కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.